No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మంచి క్వాలిటీ, టూ టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం జాతి మెట్టవాటానికి సంబంధించిన ఒక మూడు కోడి పుంజులను మనకు గోపాల్ నాయక్ గారు తెలంగాణ స్టేట్ వనపర్తి నుంచి పంపించారండి. ఇందులో కనిపించేది ఫస్ట్ కోడినెమిలి కోడి పుంజు అండి. దీని హైట్ 23 అంగుళాలండి, వెయిట్ 3.5 కేజీలండి. దీని ఏజ్ 15 నెలలండి. దీని కాస్ట్ 11,500గా బ్రదర్ చెప్తున్నారండి. ఇది 1 ల్యాక్ నుంచి 2 ల్యాక్ రేంజ్ వరకు కూడా వాడుకోవచ్చు అని చెప్తున్నారు. ఇది రెడీ టు ఫైట్కి సిద్ధంగా ఉందని బ్రదర్ చెప్తున్నారండి. ఇది మంచి క్వాలిటీ, అలాగే పెద్ద తపినికి సంబంధించిన కోడి పుంజుగా 1 ల్యాక్ నుంచి 2 ల్యాక్ రేంజ్ వరకు కూడా దీన్ని రెడీ టు ఫైట్కి వాడుకోవచ్చు అని బ్రదర్ తెలియజేస్తున్నారండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి బ్రదర్ 11,500గా చెప్పారండి దీని యొక్క ధరను. నెక్స్ట్ రెండోది ఇది కోడి రసంగి పుంజండి. ఇది కొప్పు కలిగిందండి. ఇది కొప్పు కలిగిన కోడి రసంగి కోడి పుంజండి. ఇది దీని హైట్ 23.5 అండి, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 12 నెలలండి. దీని యొక్క కాస్ట్ బ్రదర్ 9,500గా చెప్పారండి ఫైనల్ ప్రైస్గా. ఈ పుంజులన్నిటికీ ఆంధ్రాకు తెలంగాణకు మెయిన్ మెయిన్ సిటీకి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉందండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చి దగ్గరికి వెళ్ళి చూసి తీసుకుంటే ఇంకా బాగుంటుందని నా ఉద్దేశం అండి. ఇది కొప్పు కలిగిన కోడి రసంగి పుంజండి. హైట్ 23.5, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 12 నెలలు కలిగిన పట్టా అండి. దీని కాస్ట్ బ్రదర్ 9,500 ఫిక్స్డ్ ప్రైస్గా చెప్పారండి. ఇంతకుముందు కూడా బ్రదర్ కోడిని మన ఛానల్లో కంటిన్యూస్గా పెడుతున్నామండి. వెంటనే సేల్ అయిపోతుందని బ్రదర్ చెప్పారండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన పట్టా పుంజండి, కోడి రసంగి పుంజండి. ఓకే ఫ్రెండ్స్, బ్రదర్ గారి కోడి పుంజులు అన్నిటికీ ఆంధ్రాకు తెలంగాణకు మెయిన్ మెయిన్ సిటీకి ట్రాన్స్పోర్ట్ ఉన్న అన్ని ఏరియా అవైలబిలిటీ ఉన్నాయి, అన్ని ఏరియాస్కు ట్రాన్స్పోర్ట్ ఉందండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చి తీసుకోవచ్చండి. మూడోది ఇది పెరుగు క్రాస్ సేతువ పుంజండి. దీని హైట్ 21, వెయిట్ పావుదొక్క 3 కేజీలు అంటండి. దీని ఏజ్ 11 నెలలు కలిగిన పట్టాండి. దీని ప్రైస్ బ్రదర్ 5,500 ఫిక్స్డ్ ప్రైస్గా చెప్పారండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే దయచేసి కాల్ చేయమని బ్రదర్ మరీ మరీ చెప్పారండి. ఈ పుంజులన్నిటికీ ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చి దగ్గరకు వెళ్ళి దొడ్డికి వారి యొక్క ఫామ్ హౌస్కి వెళ్ళి చూసి నచ్చి తీసుకోవచ్చండి. బ్రదర్ గారి పేరు గోపాల్ నాయక్ గారండి. అడ్రస్ తెలంగాణ స్టేట్ వనపర్తి అండి. బ్రదర్ నెంబర్ నేను టైటిల్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను అండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చి దగ్గరికి వెళ్ళి చూసి తీసుకుంటే ఇంకా బాగుంటుందని నా ఉద్దేశం అండి. ఇది సేతువా పుంజండి, పెరుగు క్రాస్ అండి. హైట్ 21, వెయిట్ పావుదొక్క 3 కేజీలు అండి. ఏజ్ 11 నెలలు కలిగిందండి. దీని ప్రైస్ బ్రదర్ 5,500గా చెప్పారండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చి తీసుకోవచ్చు friends. Okay friends, bye friends, thank you friends.